అందరూ నమస్కారం. ఇలా మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రాలజర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తి గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం నాయన మణికంఠ.
గురుగారు, డిసెంబర్ మాసంలో కర్కాటక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, గ్రహస్థితి ఎలా ఉంది, వీళ్ళు ఎటువంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అంటారు?
కర్కాటక రాశి వారికి రాహు మీనరాశిలో ఉన్నాడు, కేతువు కన్యారాశిలో ఉన్నాడు, తర్వాత గురుడు లాభంలో ఉన్నాడు, శని వక్రించి కుంభరాశిలో ఉన్నాడు. ఇదే మనకి వీళ్ళకి కొంచెం అయోగ్యంగా ఉందన్నమాట. తర్వాత రవి వృశ్చిక ధనుసు రాశి సంచారం చేస్తాడు డిసెంబర్ పదిహేను నుంచి ధనుసు రాశి. బుధుడు వృశ్చిక రాశి సంచారం, కుజుడు జన్మరాశి సంచారం, శుక్రుడు వచ్చేసరికి చక్కగా మకర రాశిలో ఉంటాడు. అందువలన భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేటటువంటిది ఈ రాశి వాళ్ళకి పెరగడానికి అవకాశాలు ఉంటాయి. కన్నింగ్ ఫెలోస్గా ఉన్నటువంటి వాళ్ళు మాత్రము ఈ రాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి భర్తలు అంగీకరించరు. అమ్మాయిలు కన్నింగ్ అవనండి, అబ్బాయిలు కన్నింగ్ అవనండి, ఒకళ్ళు కన్నింగ్ అని అభిప్రాయం పడిన వాళ్ళు. మిగతా వాళ్ళు ఎవరైతే పాపం అమాయకులుగా మంచి వాళ్ళు ఉన్నారో వాళ్ళు భార్యాభర్తలు కలిసిపోతారు. తర్వాత వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో తిరుగులేదు. కన్నింగ్ ఫెలోస్ అయినా ఎవరైనా వీళ్ళకి డబ్బులు బాగా వస్తాయి. కొత్త కొత్త ఇళ్ళు కొంటారు, స్థలాలు కొంటారు, ఆల్రెడీ కొన్నారు ఇంతవరకు కూడా. విద్యార్థులు బ్రహ్మాండంగా చదువుతారు. రెండోసారి ప్రతి ఎగ్జామ్లో ఒక నాలుగు ఎగ్జామ్స్ వస్తే ఒక్క ఎగ్జామ్ అయినా బ్యాలెన్స్ ఉండాలన్నమాట, ఫెయిల్ అయిపోతారు. అందువలన రీవాల్యుయేషన్కి అప్లై చేసుకోవాలా, కట్టాలా. After all Aadhaar card apply చేసుకోవడానికి అలాంటి చిన్న చిన్న గవర్నమెంట్ పనులకు కూడా రెండేసార్లు తిరగాల్సి వస్తుంది, మిస్టేక్స్ జరుగుతాయి. అలాగే వీళ్ళకి దూరపు బంధువుల యొక్క మరణం వల్ల వీళ్ళకి ఆస్తులు కలిసి రావడానికి అవకాశాలు ఉన్నాయి. విద్యా భగ్నం కలగడానికి అవకాశాలు ఉన్నాయి. చుట్టాల్లో మేము పెళ్లి చేసుకుంటామని వచ్చేస్తారనమాట. డైలమాలో ఉండి చాలా సగం మంది వివాహాలు ఆగిపోవడానికి అవకాశాలు ఉంటాయి. అదే చదువు కాబట్టి విద్యార్థులు చదువు పూర్తయిన తర్వాతే వివాహాలు చేసుకోవాలి. అలాగే కర్కాటక రాశి వాళ్ళంతా కూడా సంతానం కలగడానికి అవకాశాలు ఉంటాయి. మరి ఈ యొక్క టెక్నికల్ ఫీల్డ్లో, ఎలక్ట్రానిక్స్ ఫీల్డ్లో, సినిమా ప్రొడక్షన్ వింగ్లో, ఈ ఛానల్స్లో, ఇలాగ అన్నింటిలో ఉన్నటువంటి టెక్నికల్ ఫీల్డ్ వాళ్ళంతా కూడా డెవలప్ అవడానికి అవకాశాలు ఉన్నాయి. మాటలతో బ్రతికేటటువంటి వాళ్ళు అంటే యాంకర్లు, ఈ యొక్క సినిమా యాక్టర్లు, వక్తలు, వీళ్ళందరికీ కూడా ప్రమోషన్స్ వృద్ధిలోకి వెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ యొక్క కర్కాటక రాశి వారికి జాగ్రత్తగా కనుక ఉండకపోతే పిచ్చి కుక్క కరవడానికి అవకాశాలు ఉన్నాయి. అంటే ఇది క్రిస్టల్ క్లియర్ ఛాలెంజ్ చేసి చెప్తున్నాను నేను, ఎందుకంటే నన్ను కరిచింది కాబట్టి చెప్తున్నాను అనుభవంతో, స్వయం అనుభవంతో. చిన్నప్పుడు నన్ను పిచ్చి కుక్క పీకేసింది కండ, ఆ స్థానం వచ్చిందనమాట. అలాగే ఫారిన్ సంబంధించి వీళ్ళందరూ కూడా విదేశాలకు వెళతారు,
ఫారెన్ యూనివర్సిటీలో చదువుకోవాలనుకుంటారు.
యూనివర్సిటీలో చదువుకుంటారు, సీట్లు వస్తాయి, డబ్బులు కడతారు కదా, డబ్బులు కడితే చాలు. తర్వాత వాళ్ళకు ప్రైవేట్ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఫారిన్ వెళ్ళి వాళ్ళు ఉద్యోగాలు చేసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. అయితే కర్కాటక రాశి వారు అష్టమ శని ప్రభావం వలన మరి లవ్ అఫైర్లో పడడానికి అవకాశాలు ఉంటాయి. అయితే వీళ్ళకి తగిన జోడీ కాదనమాట. అంటే అనర్హులతో వీళ్ళు లవ్లో పడడానికి అవకాశాలు ఉంటాయి. దీని ద్వారా కెరీర్ పాడు చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ వివాహాలు చేసుకున్నటువంటి వాళ్ళు ఎలిమెంట్స్ ఏకంగా కాబట్టి జాగ్రత్తగా వీళ్ళు చూసుకోవాలా. అండ్ ఈ కర్కాటక రాశి వారికి ఎప్పుడు కూడా లొక్కు లొక్కు అంటూ lungs problems, obesity and lungs మెయిన్గా జలుబు ఇలాంటివి, లంగ్స్ ఇన్ఫెక్షన్స్ ఇలాంటివి రావడానికి అవకాశాలు ఉంటాయి.
ఆరోగ్యపరంగా ఎలా ఉండబోతుంది?
కాబట్టి వీళ్ళు కోల్డ్ అనేటటువంటిది వీళ్ళకి పడదనమాట. ఈ ఒక్కటి కనుక జాగ్రత్తగా చూసుకొని గరం గరం మసాలాలు, పచ్చిమిరపకాయ బజ్జీలు ఇలాంటివి తింటే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా వీళ్ళు బయటపడడానికి అవకాశాలు ఉంటాయి.
గురుగారు, ఈ మాసం లేరు, ఒకవేళ పెట్టుబడులు పెట్టాలంటే ఏ రంగాల్లో పెట్టుబడి పెడితే బాగుంటుంది అంటారు?
పెట్టుబడుల్లో ఎలక్ట్రానిక్స్, కరెంట్ వైర్లు, యానిమేషన్స్, డిటిపిలు, తర్వాత కిరాణా షాపులు, తర్వాత వీళ్ళు చక్కగా లెదర్ బిజినెస్ అంటే చెప్పుల వ్యాపారాలు, జిప్పులు, బ్యాగులు, ఇలాంటి టిఫిన్ సెంటర్స్, హోటల్స్ ఇలాంటివన్నీ కూడా పెట్టడానికి బాగుంటాయి. పబ్స్, రెస్టారెంట్స్ బిజినెస్లు బాగుంటాయి. ఇప్పుడు ఇంకా కంట్రీ ఎంత టెక్నికల్గా ఎంత ఎదిగిపోతుందో అంత ఆ మూఢనమ్మకాల పరంగా అంత డౌన్ అవుతుంది. కాబట్టి దొంగపేటాలు, దొంగ ఆశ్రమాలు కూడా పెట్టుకోవడానికి కూడా బాగుంటాయి. అంటే చాలామంది ఈ బిజినెస్ బాగుందని చెప్పేసి ఈ రంగాల్లోకి వస్తున్నారు. టెక్నికల్గా మనమేమో సూపర్ పవర్ రెండు వేల నలభై రెండుకి ఇండియా ఇండియా ఒక సూపర్ పవర్ అయిపోతుంది త్వరలో. సో ఈ విధంగా ఈ యొక్క కర్కాటక రాశి వాళ్ళ అన్ని వేస్లో కూడా ఎదుగుదల ఉంటుంది.
సో ఇళ్ల స్థలాలు, గృహాలు కొనుక్కోవడానికి కూడా ఆస్కారం కనిపిస్తుంది ఈ మాసం.
కొంటారు, ఆల్రెడీ కొనేశారు. అండ్ సెకండ్ ఇల్లులు ఇవన్నీ కూడా కొనడానికి అవకాశాలు ఉన్నాయి.
వైవాహిక జీవితం ఎలా ఉండబోతుంది?
కర్కాటక రాశి వారికి ఎలా ఉంటుందంటే జనరల్గా వీళ్ళు కెరీర్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. వివాహాలు వీటికి కాదు, పిల్లల్ని కనడానికి, సంతానానికి దీనికి కాదు. కానీ ప్రేమ, ఎఫెక్షన్ అనేటటువంటిది మాత్రం అందరిపైన ఉంటుంది. కానీ వీళ్ళ భర్తలు వీళ్ళకి సహకరించాలి కదా భార్యలకి. అలాగే కర్కాటక రాశి భర్తలు ఉన్నారనుకోండి, ఆ యొక్క భార్యలు వీళ్ళకి సహకరించాలి. కాబట్టి పరస్పర సహకారంతోనే ఏదైనా సాధ్యం అవుతుంది. ఇక్కడ పరస్పర సహకారం అనేటటువంటిది ఉండదు కాబట్టి ఒక sixty percent of the people Karkataka రాశి వారికి, క్యాన్సరియన్స్కి వీళ్ళకి హాని జరగడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి వాళ్ళకి టోటల్ సాటిస్ఫాక్షన్ అనేటటువంటిది ఈ నెలలో ఉండదన్నమాట. ఎప్పుడైతే శనిగ్రహ ప్రభావం ఉందో దానివల్ల అసంతృప్తి అనేటటువంటిది ఈ రాశి వారికి ఉంటుంది. భార్యాభర్తల మధ్య అనుబంధాలు సిక్స్టీ పర్సెంట్ వాళ్ళకి బాగుంటే మిగతా ఫార్టీ పర్సెంట్ వాళ్ళకి బాగుండవు. చాలామంది కోర్టుల్లో ఉన్నాయి ఆ కేసులు, బెంచ్ మీదకి రాలేదని కంగారు పడుతున్నారు. లాయర్లకి లక్ష లక్షన్నర డబ్బులు కట్టు పెట్టుకుని ఉన్నారు. వాళ్ళు ఇంకా కేసు బెంచ్కే తీసుకురాలేకపోయారు. అటువంటి మహానుభావులైన లాయర్లను పెట్టుకున్నారు అది కూడా. కాబట్టి ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి.
గురుగారు, ఈ మాసంలో ఎటువంటి పరిహారాలు చేసుకుంటే వీళ్ళు ఇంకా మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంటుందంటారు?
కర్కాటక రాశి వారికి మనకి జన్మంలో ఉన్నటువంటి కుజుడు వీక్గా ఉన్నాడు కాబట్టి కుజుడి జపము చేసుకోవాలా, కుజుడి స్తోత్రాలు చదువుకోవాలా, కుజుడికి కిలో పావు మిను కందుల్ని ఎర్రని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి మనం మంగళవారం నాడు ఉదయం తొమ్మిది గంటలకి దానం చేసుకోవాలి. అలాగే అష్టమ శని దోషం ఉంది కాబట్టి శని జపం చేయాలా, శని స్తోత్రాలు చదవాలా. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేయాలి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని వెళ్ళి ఇళ్లల్లో జరిపించుకోవాలి. ఇవన్నీ కూడా మనం వ్యక్తిగత జాతకాలను మనం పరిశీలించకుండా కామన్ ప్లాట్ఫారం మీద మనం చెప్తున్నాం. కాబట్టి చాలామందికి ఏమంటే మాకు కోట్లు వస్తాయన్నారండి ఇంకా రాలేదు, అమ్మాయిలు మా లైఫ్లో వస్తాయన్నారండి ఇంకా రాలేదు అని అడుగుతారు. దీని ఇదే కారణం అనమాట. అంటే వ్యక్తిగత జాతకాలను మనం పరిశీలన చేయాలి. అప్పుడు ఎవరికేమొస్తుంది, ఎవరికేమి నష్టపోతారు అనేటటువంటిది ఎగ్జాక్ట్గా మనం చెప్పగలుగుతాం. కాబట్టి ఈ జాగ్రత్తగా కనుక వీళ్ళు చేసుకుని అలా ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు మనల్ని సంప్రదించవచ్చు.
డిసెంబర్ మాసంలో కర్కాటక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి?